హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం వీరే మీ శత్రువులు, వీరితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎవరు మీ శత్రువులు, వారితో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ కుంభరాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. వీడియోను లైక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైతే పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలబడని పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన చేస్తారు. అతేంద్రియ విద్యపై కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని కూడా వదిలిపెట్టకుండా నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అలసట లేకుండా కూడా పనులు చక్కడబెట్టే నేర్పరితనం కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక కుంభరాశి వారికి జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. దీని కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే అభివృద్ధి సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. దీని కారణంగా కొన్ని సందర్భాల్లో వీరి సుఖ జీవితాన్ని కూడా దూరం అవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం 2025 సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక చూసుకున్నట్లయితే మీకు చాలా కాలంగా శత్రువులు ఉన్నారు. వారిని గుర్తించలేకపోతున్నారు. అంటే మీ పక్కనే ఉంటూ మీ చెడును కోరుకునే వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
కానీ వారు మీతో పైకి మాత్రం చాలా ప్రేమ నటిస్తూ ఉంటారు, ప్రేమగా మాట్లాడుతుంటారు, మీకు కొన్ని సలహాలు ఇస్తుంటారు, మీ గురించి మీ ముందు చాలా చక్కగా మాట్లాడతారు, చాలా పాజిటివ్గా మాట్లాడతారు, ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. వారి వల్ల మీరు ఇదివరకు కూడా కొన్ని సందర్భాలలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నారు కాబట్టి ఆ సమస్యకు కారణం వారేనని మాత్రం మీరు గుర్తించలేకపోయారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండవచ్చు, పనిచేసే చోట ఉండవచ్చు, లేదా మీ బంధువుల్లో కూడా ఇటువంటి వ్యక్తులు ఉండవచ్చు. మీకు చాలా పరిచయం ఉన్న వ్యక్తులు కూడా ఇటువంటి వ్యక్తులు ఉండవచ్చు. వారు మీ శత్రువులు అనే విషయాన్ని మాత్రం మీరు గమనించలేకపోతున్నారు. మీ పైన కుట్రలు చేస్తారు, మీ గురించి కూడా నెగిటివ్గా ప్రచారం చేస్తారు. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేశారంటే దాన్ని హైలైట్ చేసి మిమ్మల్ని అభిమానించే వ్యక్తుల దగ్గర మీ పేరు చెడగొట్టడానికి వారు ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. వారితో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు వారి వల్ల మీరు ఎదుర్కొంటున్న సమస్యల కంటే చాలా పెద్ద సమస్యలు సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు దినఫలాల్లో అది జరిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఒక ఆరోపణ మీ మీద మోపబడే అవకాశాలు వారి వల్ల మీ యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తున్నాయి. అయితే ఎవరు మీ మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అనేది ఉండాలి. అప్పుడే మీ జీవితంలో సమస్యలు లేకుండా హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం ఈ విధంగా మీ శత్రువుల వల్ల మీకు ఒక ప్రమాదం అంటే ఒక ఆరోపణ, ఒక నింద భరించవలసి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడిపి ఆ శివ భగవాన్ని వేడుకోండి. అప్పుడు పొంచి ఉన్నటువంటి పెద్ద సమస్య నుండి మీరు బయటకు తీసుకురమ్మని శివయ్యని వేడుకోండి. ఆ బోలా శంకరుడు మీ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అయితే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు కనుక చూస్తే కనుక వ్యాపారస్తులకు ఈరోజు దినఫలాల్లో లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి మీ గురించి చాలా చక్కగా మాట్లాడతారు. మీ గురించి మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్తారు. 10 మందికి మీ వ్యాపారం గురించి అడ్వర్టైజ్ చేస్తున్నట్టుగా వారు చెప్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవాలి. అలాగే భాగస్వామ్య వ్యవహారం చేస్తున్న వారు కూడా భాగస్వాములతో కలిసి వ్యాపార విస్తరణకు సంబంధించి నూతన వ్యాపారాల గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు సంబంధం లేని ఒక వ్యవహారం వలన నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. మీకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకోకండి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్న వారికి ఈ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధరాత్రి సమయంలో మీరు గనక ఓన్ వెహికల్ డ్రైవింగ్ చేస్తున్నట్టు వెళ్తుంటే కనుక టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఏదైనా సరే అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే అస్సలు జాగ్రత్తగా ఉండండి. సహాయం చేయడం మంచిది అయినప్పటికీ అది మనకు ప్రమాదాన్ని సృష్టించకూడదు. ఈ విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి, చాకచక్యంగా వ్యవహరించండి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగ జీవితంలో మీరు ఎదుర్కొనే సవాళ్ళు ఏవైతే ఉన్నాయో మానసికంగా మిమ్మల్ని కృంగుదలకు గురి చేస్తాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే నూతనంగా వ్యాపారం పెట్టాలని డబ్బు కోసం, లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారికి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. నూతనంగా వ్యాపారం చేయాలనుకుంటున్న వారికి అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. లోన్లు శాంక్షన్ అవుతాయి, డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈరోజు దినఫలాల్లో వింటారు. భార్యాభర్తల మధ్య మాత్రం చిన్న టాపిక్ వల్ల గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఉన్నట్టుండి చిన్న విషయంలో టాపిక్ కాస్త పెద్దగా మారి గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. వాదించుకుంటూ సమస్యను పెద్దదిగా మార్చుకోకుండా సమస్య తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేయండి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ఒకరి అభిప్రాయాలకు ఒకరు గౌరవం ఇచ్చేలాగా ఉండండి. అప్పుడే సమస్య నుండి బయటపడగలుగుతారు. అయితే కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, ఆహార ధాన్యాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీకు ఖచ్చితంగా కలుగుతాయి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, 2025 సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా మీ శత్రువులు, వారితో ఎలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సి ఉంటుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక ఆరోపణ, ఒక నిందన భరించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయం గడిపి ఆ శివ భగవానుడిని వేడుకోండి. అంటే మీకు పొంచి ఉన్నటువంటి ఈ పెద్ద సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకొని రమ్మని శివయ్యని వేడుకోండి. ఆ బోలశంకరుడు మీ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలాగే శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ద్వారా కూడా ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు.